హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఇది వ్లాగ్ కాదండి, ఫంక్షన్ ఉంది మన మన ఇంటి దగ్గర చుట్టాలది. అందరూ వెళ్ళారు, మేము కూడా వెళ్ళాము. మేము కూడా అంటే నేను కాదండి, మా వారు మాత్రమే వెళ్ళారు. నేను షాప్ దగ్గర ఉండాలి కదా. ఆయన అంటే ఏముందిలేండి, రెడీ అయ్యేది ఏముంది, జస్ట్ ప్యాంటు షర్ట్ తగిలించుకుని వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు రెడీ అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది కదా. పని దగ్గర నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి అక్కడ ఈ రిస్క్ నేను పడలేనని చెప్పి అసలు ప్రోగ్రామే క్యాన్సిల్ చేస్తానండి. నేను వెళ్ళలేదు భోజనానికి, మా వారు మాత్రమే వెళ్ళారు. వాళ్ళు ఫంక్షన్లో return గిఫ్ట్ ఇస్తారు కదా అందరికీ, ఆ గిఫ్ట్ కొంచెం స్పెషల్గా అనిపించింది. ఒకసారి మీకు కూడా చూపిద్దాము, ఎలా ఉందో చెప్తారని నేను ఈ చిన్న వీడియో తీస్తున్నాను. మా వారు ఇప్పుడే భోజనానికి వెళ్ళొచ్చారు. ఆయన ఓపెన్ చేస్తూ ఉన్నాడు, నేను వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఇలానే ఒక మంచి నెట్ క్లాత్ తోటి, దగదగ మెరిసే నెట్ క్లాత్ తోటి ఒక కవర్ లాగా ఇట్లా కట్టారు పైన. దానికి ఒక మంచి థ్రెడ్, కలర్ఫుల్ థ్రెడ్ కూడా కట్టేసి ఉంచారు. ఆ తర్వాత గిఫ్ట్ బయటకు వచ్చిందండి. ఈ గిఫ్ట్లో ఏమేమి వేశారంటే స్వీట్స్, ఫస్ట్ తాంబూలం ఇస్తారు కదా, ఆ తాంబూలంగా బత్తాయిగా పెట్టారండి. బత్తాయి, తాంబూలం, బత్తాయి ఇదంతా. తర్వాత ఈ కవర్లో ఏమేమి ఉన్నాయంటే లడ్డు ఉందండి, లడ్డు, బూందీ, కాజా, ఈ మూడు అయితే వేశారు. ఇప్పుడు ఇత్తడి బౌల్ ఇది చూసారు కదా. ఈ ఇత్తడి బౌల్ని మనం ఎలా వాడదాము అంటే, ఇప్పుడు కవర్లోనో లేకపోతే స్టీల్ ప్లేట్లోనే పూలు కోసుకొచ్చుకుంటాం కదా బయట మొక్కలకి అట్లా. అలా కాకుండా చక్కగా దేవుడి దగ్గర ఈ బౌల్ వాడుకొని అన్నీ పూలు అట్లా కోసుకున్నాం. మనం ఏదైనా కొనుక్కొచ్చిన పూలు కూడా కవర్లోంచి తీసి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇట్లా దీనిలో వేయచ్చు. తర్వాత పసుపు కుంకుమ అన్నీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టకుండా మొత్తం దీనిలో పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేయచ్చు. అలా దేవుడి దగ్గర పూజకి బాగా ఉపయోగించవచ్చని నా ఉద్దేశం అనమాట. చూసారు కదా, మంచిగా లడ్డు వేశారు, కాజా వేశారు, బూందీ వేశారు, తాంబూలం. ఇలా అయితే ఈ return గిఫ్ట్ ఇలా ఉందండి. బౌల్ ఉందండి, చాలా మందంగా ఎంతో స్పెషల్గా బాగుంది. నాకు బాగుంది అనిపించింది, అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దాము, మీరు కూడా చూసేస్తారు. పనిలో పని మనకు ఒక లైక్ ఇచ్చేస్తారు, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేస్తారని నేను ఒక చిన్న వీడియో తీస్తున్నా. సరేనా? ఎలా ఉందో చూసారుగా. ఇలా నేను ఎందుకు రౌండ్ తిప్పుతున్నానంటే చుట్టూ ఎలా ఉందో చూపిద్దామని. సరేనా? మరి నచ్చిందా వీడియో? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరేనా? మరి ఉంటానే, వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తానులేండి. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ మర్చిపోకండి, మళ్ళీ మర్చిపోయారు. సరేనా? బాయ్.